Welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు టెట్ అండ్ డిఎస్సికి కొన్ని తెలుగు బిట్స్ అండి. సామాజిక స్పృహ ఇతివృత్తంగా గల చిన్నప్పుడే పాఠ్యాంశము ఏ ప్రక్రియకు చెందినది? ఒకటి వచన కవిత, రెండవది గేయ కవిత, మూడవది కథానిక, నాలుగవది అనువాద కథ. ఆన్సర్ is కథానిక. జనగతాగత కల్లోల సాంద్రమగుచు వేలయు యా యుంగడులు యుంగడులు సన్నివేళ నందు ఇందు పదానికి పర్యాయ పదాలను తెలపండి. యంగడులు అనే పదానికి పర్యాయ పదాలట. ఒకటి కోరిక, కాంక్ష, వాంఛ. రెండవది దుకాణం, విపణి, మడిగె. మూడవది గృహ, సదనం, నివాసం. నాలుగవది ఆవు, ధేనువు, సురభి. ఆన్సర్ is దుకాణం, విపణి, మడిగే. ఆన్సర్ is దుకాణం. మొక్కజొన్న, చక్రకేళి అను పదాలు ఏ అర్థ విపరిణామానికి సంబంధించింది? ఒకటి లోకనిరుక్తి, రెండవది కేవలం సాంకేతార్థాలు, మూడవది అర్ధగ్రామ్యత, నాలుగవది అర్ధ సౌమ్యత. లోకనిరుక్తి అట. తత్సమానానికి మానికి గల మరో పేరును గుర్తించండి. ఒకటోది పుల్లింగం, రెండవది స్త్రీలింగం, మూడవది వికృతి, నాలుగవది ప్రకృతి. ఆన్సర్ is ప్రకృతి. పువ్వుకి ముళ్ళకి భేదం చెప్తే, ప్రవాహానికి నిశ్చలతకి రూపం కల్పిస్తే, ఆలోచనకి ఆచరణకి అర్థం చెప్తే ఇందుగల అలంకారాలను గుర్తించండి. ఒకటవది అతిశయోక్తి అలంకారం, రెండవది అంత్యానుప్రాస అలంకారం, మూడవది వృత్యానుప్రాస అలంకారం, మూడవది ముక్తపద గ్రస్తాలంకారం. ఆన్సర్ is రెండవది అంత్యానుప్రాసం అలంకారం. ఇలా చెప్తే, కల్పిస్తే, స్తే, తే అని ఇట్లా ఉంటే అంత్య అంటే లాస్ట్కు, అంతంలో వస్తుంది కాబట్టి అంత్యానుప్రాసం. ఇట్లా గుడ్డిగా గుర్తుపెట్టుకోండి. పద్య పాదాల్లో మొదటి అక్షరాన్ని డాష్ అంటారు. ఒకటవది యతి మైత్రి, రెండవది ప్రాస, మూడవది యతి, నాలుగవది ప్రాస నియమము. ఆన్సర్ is యతి.
ఏబది సంవత్సరాల జ్ఞాపకాలు వీరి యొక్క ఆత్మకథ. ఒకటోది తుమ్మలపల్లి సీతారామశాస్త్రి, రెండవది దేవులపల్లి రామానుజరావు, మూడవది రాయప్రోలు సుబ్బారావు, నాలుగవది T Krishnamurthy Yadav. Answer is Devulapalli Ramanujurao. ఏబది సంవత్సరాలు దేవులపల్లి రామానుజరావు. నమ్మదగనిది అను సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. ఇక ఇక్కడ చూడండి, నమ్మదగనిది. ఇగో కరెక్ట్గా చదువుకోవాలంటే క్వశ్చన్ ముందుగా కరెక్ట్గా చదివితేనే ఆన్సర్ చేయగలుగుతాము. నమ్మదగినది, గీ గీ ఇస్తే తగినది అవుతుంది, మొత్తం అర్థమే చేంజ్ అయిపోతుంది. నమ్మదగనిది, ఇదిగోండి ఇలాంటివి వచ్చినప్పుడు ఇలా పెట్టుకోవాలి. గా అను సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతారు. ఒకటి కప్పను తిన్న పాము, రెండవది బండ మీది రాత, మూడవది కుక్క బుద్ధి, నాలుగవది బురదల పాతిన గుంజ. నమ్మదగినది అంటే ఆన్సర్ is fourth one, బురదల పాతిన గుంజ. సో ఇలాగే పోతాయండి మనవి, ఎందుకంటే గీ ఒకటి ఇస్తే ఇదిగోండి ఇక్కడ వేరే ఆన్సర్ వస్తుంది. గా ఉంది కాబట్టి నమ్మదగనిది, నీ నీ గా నీ. ఈ క్రింది అర్థాల జతను పరిశీలించి సరికాని, సరికాని ఇదిగోండి సరికానిది దానిని గుర్తించండి. ఇలా ముందు ఇలా పెట్టుకొని ఆన్సర్ చేయాలండి. ముషాయిరా సరికానిది, ముషాయిరా కవిత్వ గోష్ఠి. రెండవది షేర్ ఉర్దూ కవిత్వంలోని రెండు పాదాలు. మూడవది హవాస్ ప్రత్యేక వస్తువులు. రోజ్ మర్రా టంకసాల తెలుగు. Answer is fourth one, rose మర్రా టంకసాల తెలుగు. ఇది తప్పట. సరికాని, సరికాని ఇలా ప్రత్యేకంగా చూసుకోవాలండి. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను. మార్క్స్ అలాగే పోయాయి, ఇంతకుముందు నా మార్క్స్ కూడా అలాగే పోయాయండి. గవ్వ అందానికి గవ్వ ఆందాని లేదు, గవ్వ ఆమ్దాని లేదు, గడియ పురుసతు లేదు అనున్నది ఒకటోది పొడుపు కథ, రెండవది పెద్దల మాట, మూడవది జాతీయం, నాలుగవది సామెత. నాలుగవది సామెత, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. నాలుగవది సామెత. కాలం పదానికి నానార్థాలను గుర్తించండి. ఒకటి మరణం, రెండవది ఇనుము, మూడవది 1 2, నాలుగవది చేవ.
47వది ఆన్సర్ is 1, 2, మరణం ఇనుము అట. కాలం పదానికి నానార్థం మరణం ఇనుము. ప్రత్యుత్తరం పదాన్ని విడదీయగా వచ్చిన రూపం. ప్రతు, ఒకటవది ప్రతు ప్లస్ ఉత్తరము, రెండవది ప్రత్ ప్లస్ ఉత్తరము, మూడవది ప్రతి ప్లస్ ఉత్తరము, నాలుగవది ప్రత్యుత్త ప్లస్ ఉత్తరము. మూడవది ప్రతి ప్లస్ ఉత్తరము ప్రత్యుత్తరము. నిదానమే ప్రధానం, అట్లా అని సోమరితనం పనికిరాదు. ఈ వాక్యంలో గీత గీసిన పదం అట్లా అని. ఒకటి అవ్యయము, రెండవది వచనము, మూడవది ప్రత్యయము, నాలుగవది విశేషణము. ఒకటవది అవ్యయము. ఆన్సర్ is తత్సమానికి గల మరొక పేరును గుర్తించండి. సారీ అండి, అది చదివేశాము. రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ సమప్రాధాన్యం గల నామవాచకాలు కలిసి ఒకే మాటగా ఏర్పడే సమాసము. ఒకటి బహువ్రీహి సమాసము, రెండవది అవ్యయీభావ సమాసము, మూడవది ద్వంద్వ సమాసము, నాలుగవది అవధారణ పూర్వపద కర్మధారయ సమాసము. ఆన్సర్ is ద్వంద్వ సమాసము. రెండు కానీ అంతకంటే ఎక్కువ కానీ సమప్రాధాన్యం గల నామవాచకాలు ద్వంద్వ సమాసము. వసంత ఎంత బాగా పాడిందో, ఇది ఏ రకమైన వాక్యము? సామర్థ్యర్థక వాక్యము, రెండవది ఆశ్చర్యార్థక వాక్యము, మూడవది విద్యార్థక వాక్యము, నాలుగవది నిషేధార్థక వాక్యము. ఆన్సర్ is ఆశ్చర్యార్థక వాక్యము. వసంత ఎంత బాగా పాడిందో, ఇదిగోండి ఈ డాట్. యక్షగానాల్లో పాత్రలను పరిచయం చేస్తూ కథను నడిపిస్తూ హాస్యాన్ని పంచుతూ చివరి వరకు ఉండే హాస్యగాడు. ఒకటి మల్లన్న, రెండవది కేతిగాడు, మూడవది బుడ్డరిఖాన్, నాలుగవది చోలెగాడు. ఆన్సర్ is బుడ్డరి ఖాన్. బుడ్డరి ఖాన్. నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అన్నాడు శ్రీనివాస్. ఈ వాక్యాన్ని పరోక్ష కథనంలోకి మార్చగా వచ్చిన రూపం. తాను తన దేశాన్ని ప్రేమిస్తున్నానని శ్రీనివాస్ అన్నాడు. తాను తన దేశాన్ని ప్రేమిస్తున్నానని శ్రీనివాస్ అన్నాడు. నేను తన దేశాన్ని ప్రేమిస్తున్నాను అని శ్రీనివాస్ అన్నాడు. శ్రీనివాస్ తాను నా దేశాన్ని ప్రేమిస్తున్నాను అని అన్నాడు.
తాను తన దేశాన్ని ప్రేమిస్తున్నాను అని అన్నాడు. ఆన్సర్ is first one, తాను, తాను తన, నేను నా దేశం నాని ప్రేమిస్తున్నాను అన్నాడు కదా, తాను తన దేశాన్ని ప్రేమిస్తున్నాను అని శ్రీనివాస్ అన్నాడు. వేలాది యువకులు ఉద్యమంలో పాల్గొని కారాగారాలకు వెళ్ళారు. ఇది ఏ రకమైన వాక్యాన్ని సూచిస్తుంది? ఒకటోది కర్మని వాక్యం, రెండవది సంశ్లిష్ట వాక్యం, మూడవది సంయుక్త వాక్యం, నాలుగవది కర్తరి వాక్యం. మూడవది సంయుక్త వాక్యము. Thank you for watching. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే ఇంకా చాలామందికి వీడియోస్ అందుతుంది. పక్కకున్న బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి. ఇంకా నేను తీస్తున్న వీడియోస్ మీ వరకు అందుతాయి. మీరు ఇంకా రిక్వెస్ట్ చేసిన వీడియోస్ కూడా తీస్తాను. Thank you for watching. Bye, take care.